నరేంద్ర మోదీ గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదిన పురస్కరించుకొని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం నుంచి గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం అక్టోబర్ సెకండ్ వరకు ఈ పదిహేను రోజులు భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కార్యకర్తలు చెప్పడం జరిగింది. ఈరోజు ఉప్పల్లో మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారి ఆధ్వర్యంలో సంజనా అపార్ట్మెంట్లో ఇక్కడ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్, అంటే క్యాన్సర్ వ్యాధి ఒక దానిపై అవగాహన, అదేవిధంగా క్యాన్సర్ వ్యాధి కనుగోలుకు ఇక్కడ ఒక క్యాంప్ పెట్టడం జరిగింది. చాలామంది దీంట్లో వీళ్ళు పాల్గొంటున్నారు, ప్రజలు వస్తున్నారు, టెస్ట్ చేయించుకుంటున్నారు. ఈరోజు భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉన్నది. క్యాన్సర్ వ్యాధి ఏదైతే ఉందో అది ఎర్లీగా, అంటే తొందరగా మనం దాన్ని డిటెక్ట్ చేస్తే డేంజర్ కానే కాదు, దాన్ని క్యూరబుల్ చేస్తారు. అయినప్పుడు కూడా ఈరోజు క్యాన్సర్ వ్యాధి వచ్చిన తర్వాత భయపడాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈరోజు క్యాన్సర్ ఒక డిటెక్షన్ దగ్గర నుంచి ట్రీట్మెంట్ వరకు కూడా కొన్ని హాస్పిటల్స్కు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా కొన్ని పథకాలు ఉన్నాయి. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రజలకు ఐదు లక్షల వరకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి వారు ఆరోగ్య పథకాలు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు స్వచ్ఛ భారత్ కానీ, స్వస్థ భారత్ కానీ, అదేవిధంగా ఖేలో భారత్ కానీ, ఇటువంటి ఒక ఏవైతే యోగా దివస్ కానీ, ఇటువంటి ఒక కార్యక్రమాల ద్వారా ప్రజల ఆరోగ్యాలు మెరుగ్గా ఉండాలని చెప్పి ఆలోచనతో నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. మనము మన ఒక ఆహార పద్ధతులు మార్చుకొని క్యాన్సర్ రాకుండా కూడా చేసుకోవచ్చు. కాబట్టి దేశం ఒక స్వస్థ భారత్ అనేది నిర్మాణం కావాలంటే రెగ్యులర్గా ఇటువంటి క్యాంప్స్, ఇటువంటి టెస్టులు జరగాలి. సో ఈరోజు మహిళా మోర్చా ఈ క్యాంప్ జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు చెప్తున్నాను.